టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఖరారైన తరువాత మూడు పార్టీలు సంయుక్తంగా తొలిసారి ఒకే వేదికపై ఎన్నికల శంఖారావం పూరించనున్నాయి. ప్రజాగళం పేరుతో నిర్వహించనున్న భారీ బహిరంగ సభకు చిలకలూరిపేట మండలం బొప్పూడి వేదిక కానుంది. ఈ సమావేశానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, ప్రధాని మోదీ హాజరు కానున్నారు. మూడు వందల ఎకరాలలో ఈ సభను తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటికే ఈ సభకు చకచక ఏర్పాట్లు చేస్తున్నారు. సభ ఏర్పాట్లను మూడు పార్టీలకు చెందిన రాష్ట్ర స్థాయి నేతలు పరిశీలిస్తున్నారు.
దేశంలో డైనమిక్ లీడర్ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఎన్డీఏలో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న విషయం తెలుగు ప్రజలందరికీ కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి మొదటి సభ ఎల్లుండి జరగబోయినటువంటి సభ. ఈ సభకి ప్రజాగళం అనే నామకరణం కూడా చేసిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చాలాసార్లు చాలా పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి అధికారం గురించి, కానీ ఫస్ట్ టైం ఈరోజు పెట్టుకున్నటువంటి పొత్తు ఐదు కోట్ల ప్రజల యొక్క ఆశల గురించి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పునర్నిర్మాణం గురించి పెట్టుకున్నటువంటి పొత్తు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆయన ఆయన కూడా ముందు ఆయన కూడా ముందు ఆయన కూడా.
తెలుగుదేశం పార్టీ చేరిన తరువాత ఆ పార్టీలో ప్రకటించిన సమన్వయకర్తలు గాని లేదా అభ్యర్థులుగా నిర్ణయించబోయేటువంటి వాళ్ళు కావచ్చు, ఉక్కిరి బిక్కిరి అవుతా ఉన్నారు. ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. వైకాపా పార్టీ సమన్వయకర్తలు కావచ్చు, కాబోయే అభ్యర్థులు కావచ్చు, ముందు నొయ్యి వెనక నొయ్యి వాళ్ళకి ఈరోజు పోటీ చేయాలా వద్దా, చేయకపోతే ఏం చేయాలి, చేస్తే ఏమవుతుంది, ఇంటికి పోతామనే భయాందోళనలో ఈరోజు రాష్ట్రం మొత్తం ప్రకటించినా కూడా నామినేషన్ వేస్తారో వేయరో అనేటువంటి భయం ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఉంది. దుర్మార్గుడు పాలన పోవాలని రాష్ట్రం అంతా ఎదురు చూస్తూ ఉంది. ఎన్నికల కోడ్ కోసం రాష్ట్రం ఎప్పుడు ఇంత ఉత్కంఠగా ఎదురు చూసినటువంటి చరిత్ర ఎప్పుడు లేదు, ఎప్పుడు చూడలే. రాష్ట్ర ఐదు కోట్ల మంది ప్రజలు కూడా ఎప్పుడు ఎప్పుడు ఎన్నికల కోడ్ ఈ దుర్మార్గుడు పాలన పోవాలని ఎప్పుడు ఇంత ఉత్కంఠగా ఎదురు చూడలే. ఎప్పుడు కోడ్ వస్తుంది, ఎప్పుడు ఇండిపెండెన్స్ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది, దుర్మార్గుడి చేతి నుంచి రాష్ట్రం నుంచి ఎప్పుడు ఈ అధికారులు, తొత్తులుగా ఉన్న అధికారులు న్యూట్రల్ అవుతారు, ప్రజాస్వామ్య పాలన ఎప్పుడు వస్తుంది, అంబేద్కర్ రాజ్యాంగం ఎప్పటి నుంచి అమలవుతుందని కోడ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇది ఈ రోజు.